Kavali MLA Duggumati Venkatakrishna Reddy చేతుల మీదుగా పలువురు లబ్ధిదారులకు CM రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రాజకీయాలతో సంబంధం లేకుండా సీఎం రిలీఫ్ ఫండ్ను అందించడం జరుగుతుందని వివరించారు. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్న వారికి ఇది ఎంతో ఉపయోగకరమని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అర్హత ఉన్న వారందరికీ ఈ చెక్కులు పంపిణీ చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
నేను కూడా ఎంతో కొంత సహాయం చేస్తానని ముఖ్యమంత్రి గారు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధినిచ్చి ఎవరికైనా కూడా, ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో పార్టీలతో సంబంధం లేకుండా పేదవాడు అయ్యుండి వాడు నిజంగా ఆ ఆపరేషన్ చేయించుకుని ఉండి ఆరోగ్యవంతులుగా అయ్యి ఉంటే వాళ్ళకి తప్పకుండా ఎంతో కొంత కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా సహాయం చేయాలనే ఉద్దేశాలు పార్టీలు చూడటంలో, వర్గాలు చూడటంలో, ఇంకొక నాయకులు కూడా చూడకుండా ఎవరు వచ్చినా కూడా తీసుకొని ఆ కుటుంబానికి అండగా చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు మనం అందరం కూడా అందిస్తున్నాం. ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే అయ్యింది 450 రోజులైతే ఇప్పటికి 1000 అప్లికేషన్లు, అంటే రోజుకు 2 అప్లికేషన్లు లెక్కన యావరేజ్ మీద ఈరోజు మన ఆఫీస్కి వస్తున్నాయి. నెలకి 60 నుంచి 70 అప్లికేషన్లు ఈరోజు మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడైనా వివిధ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి బిల్లులతో వచ్చి మన ఆఫీసులో కూర్చొని సుమారు 60 నుంచి 70 అప్లికేషన్లు వస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా నేను 600 చిల్లర అప్లికేషన్లు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి అక్కడి నుంచి నిధులు మంజూరు చేయించాం. దానికి గాను ఇప్పటికి కావలి నియోజకవర్గంలో 6,11,00,000 రూపాయలు ఇప్పటి వరకు కూడా సీఎంఆర్ నిధుల కింద వివిధ ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు అందించడం జరిగింది. ఏ ఒక్కరిని కూడా ఒక్క రూపాయి కమిషన్ లేకుండా, ఒక్క రూపాయి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ఒక్క నాయకుడు అండదండలు లేకుండా ఈ రోజు స్వేచ్ఛగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. కావలి తెలుగుదేశం పార్టీ, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అభిష్టాల మేరకు ఈరోజు నిరంతరం కూడా జరుగుతుంది. ఇది అన్నిటికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి సూచికగా కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి సీఎంఆర్ నిధులు అందుకోవడానికి వచ్చిన ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ, మీరే కాదు మీ పక్క వాళ్ళు కూడా ఏ ఒక్కరైనా కూడా 6 నెలల యువతల ఎవరైనా చేసుకొని తెలియకపోయినా కూడా వాళ్ళకు కూడా తెలియచేయండి. ఎప్పుడు కూడా కావలి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క పేదవాడి పక్షాన్ని నిలుస్తుంది. మా కార్యకర్తలు ఎప్పుడు కూడా పేదవాడికి అండగా ఉంటాడనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఈ రోజు 57 చెక్కులకు సంబంధించినటువంటి చెక్కులను ఈ రోజు మళ్ళా పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా 360 చెక్కులు ఇంకా తొందరలో రావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా అవి కూడా అందరికీ వచ్చి తీరుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా కూడా ఎవరైనా మేజర్ ఆపరేషన్లు చేయాల్సి వచ్చి ఎమర్జెన్సీ అయితే ఎల్ఓసి కోసంగా మీరు హాస్పిటల్ నుంచి కానీ తెచ్చుకుంటే విత్ ఇన్ the 36 అవర్స్లోనే, 1.5 రోజుల్లోనే నిధులు కూడా ఈరోజు మంజూరు చేసే విధంగా ఎల్ఓసి కూడా ఇప్పించడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. దేవుడి దగ్గర మనం దీపం వెలిగించి రోజు దేవుడికి దండం పెట్టేటప్పుడు ఈ దేశంలో మోడీ, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఇంకా ఎక్కువ కలకాలం ఈ దేశానికి పరిపాలన అందించే విధంగా వాళ్ళకి ఐశ్వర్యాన్ని, అష్ట ఐశ్వర్యాలతో పాటు ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనందరం కూడా దేవుణ్ణి కోరుకోవాలి. చేతులెత్తి నమస్కరించాల్సినటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు ఉన్నంతకాలం ఈ భారతదేశం ఎప్పుడు కూడా ముందుకు పోతుంది, రాష్ట్రం ప్రగతి పథంలో నడుస్తుందనే విషయాన్ని మనం గుర్తించాలనేటువంటి సందర్భంలో మేము అందరం కూడా తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి.